ఓం మహాగణాధిపతయే నమః. ఇల్లు తుడవడం అనేది ధర్మ సందేహం చాలామంది నన్ను అడుగుతున్నారండి. నా యొక్క ఛానల్లో ఉన్నటువంటి వారందరూ కూడా, నా యొక్క ఛానల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తెలుసుకోవడానికి, అలాగే మిగతా వారు కూడా తెలుసుకోవడానికి ఈ యొక్క ధర్మ సందేహం. గృహిణి ఇంటిని ఎప్పుడూ కూడా ముందు తుడవాలి. లేచిన వెంటనే గృహిణి ఇంటిని తుడిచిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆ దేవుడి గది ఏదైతే ఉందో ఆ దేవుడి గదిని మాత్రం అప్పుడు తుడవాలి. ఆ దేవుడి గదిని కూడా ఏ రకంగా తుడవాలి? చీపురుతో మాత్రం తుడవడానికి పనికిరాదు. దానికి ఒక గుడ్డ పట్టుకొని ఒక సరి అయినటువంటి ఒక మంచి తువ్వాలు బట్ట పెట్టి చక్కగా ఆ ఇంటిని, ఆ దేవుడి యొక్క మందిరాన్ని తుడవాలి. అలాగే ఆ పుష్పాలు ఉంటాయి, ఆ పుష్పాలు కూడా అప్పుడే తీసివేయాలి. ఆ తీసివేసినటువంటి పుష్పాలు కూడా ఇక్కడ అక్కడ పడేయకూడదండి. ఎక్కడైనా చెరువులో కలపవలను ఆ యొక్క పుష్పాలు కూడా ఆ రకంగా. అలాగే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలా ఇల్లు తుడుచుకోవాలి గృహిణి. అదేంటంటే అది మధ్యాహ్నం కూడా తుడవాలా, ఉదయం సాయంకాలం సరిపోదా అంటే ఉదయం ఒక పూట, మధ్యాహ్నం భోజనానికి ముందు, తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం ముందు. సూర్యాస్తమయం అయిన తర్వాత ఇల్లు తుడవరాదు. సూర్యాస్తమయం ముందు మాత్రమే ఇంటిని తుడవాలి సాయంత్రం. ఈ రకంగా మూడు వేళల్లో కనుక మనం ఇంటిని తుడుచుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. అలాగే చీకటి పడిన తరువాత ఇంటిని ఊడ్చవలసి వస్తే, ఇంట్లో దుమ్ము ధూళి చెత్త చెదారం అన్నీ కూడా ఉన్నప్పుడు ఒకవేళ సూర్యాస్తమయం అయిపోయినా సరే అటువంటి సందర్భాల్లో ఇంటిలో ఉన్నటువంటి ఆ ఊడ్చినటువంటి ఆ చెత్త అంతా కూడా చక్కగా ఓ మూల పెట్టాలి. ఓ మూల పెట్టిన తర్వాత మరుసటి రోజు బయట పారవేయాలి. అంతే తప్ప సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మాత్రం ఊడ్చవలసి వస్తే మాత్రం ఆ యొక్క తొక్కుని చక్కగా భద్రపరచాలి. మూల భద్రపరిచి మరుసటి రోజు పారవేయాలి. అలాగే ద్వారలక్ష్మిని పూజించాలి. అనగా గడప పూజ ప్రతి స్త్రీ కూడా చేయాలి. గడప పూజ ఏ రకంగా స్త్రీ చేయాలి అంటే చక్కగా ద్వారబంధంకి ముందుగా ఉన్నటువంటిది ద్వారబంధం గడప. ఆ గడపకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి, గంధం బొట్లు పెట్టి పూజించి ఒక చెంబుతో, రాగి చెంబుతో నీళ్లు పెట్టుకొని ఆ గడపని పూజించినందువల్ల ఎటువంటి నరఘోష దిష్టిలు కూడా దరిచేరవన్నమాట. లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఇల్లు తుడవడం ప్రతి ఒక్కరు కూడా అలవరుచుకోవాలి. మన ధర్మ సిద్ధాంతాలు మన వేదంలో చెప్పినట్టుగా అన్నీ కూడా ఆచరించాలి. ఇవన్నీ కూడా మనకి ఋషులు చెప్పి ఉన్నారు కనుక ఇటువంటివన్నీ కూడా శాస్త్రంలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి. ఆచరిస్తేనే ఆ యొక్క గృహంలో జరుగుబాటు బాగుంటుంది. అంతే తప్ప మా ఇంట్లో జరుగుబాటు బాగోలేదండి ఈ అనేసి అడిగితే దానికి సమాధానంగా ఈ రకంగా చేస్తేనే ఆ యొక్క గృహంలో జరుగుబాటు బాగుంటుంది. ఓం నమః శివాయ. ఈ యొక్క వీడియో అందరికీ కూడా చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నలుగురికి కూడా తెలియపరచండి. ఎటువంటి ధర్మ సందేహాలు ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో పెట్టవలసిందిగా విజ్ఞప్తి. ఓం నమః శివాయ.